హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈరోజు నిన్న మినీ మినీ వ్లాగ్లో చెప్పాను ఆల్రెడీ బల్లి స్టోరీ గురించి. నాకు ఉదయం అంటే నాకు వన్ మినిట్లో చెప్పడానికి అంత టైం సరిపోదు కదండి, అందుకు దాన్ని కంటిన్యూస్గా లాంగ్ వీడియో కూడా మీతో షేర్ చేస్తున్నాను. అలాగే ఈరోజు మంచి రెసిపీ కూడా చేశాను. వ్లాగ్ మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఏంటంటే నాకు మా నాన్న చిన్నప్పటి నుంచి మాకు ఒక అలవాటు అయితే చేస్తారు. లేచిన వెంటనే అరచేతులు రెండు పాముకొని చూసి ఆ తర్వాత దేవుడి ఫోటో అయితే చూసి దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవడం అనేది మా నాన్న చిన్నప్పటి నుంచి అలవాటు చేశారు. లేచిన వెంటనే రెగ్యులర్గా మేము చేతులు రెండు పామేసుకొని అరచేతి రెండు చేతులు కలిపి చూసుకొని, ఇప్పుడు సెల్ వచ్చాయి కాబట్టి మొబైల్లో నా టైం చూసినట్టు దేవుడు చూసినట్టు ఉంటుంది, మొబైల్ చూస్తాను. అలా చూసి దాంతో పాటు కూడా నాకు చెప్పాను కదా మా నాన్న చేసిన అలవాటు అని. మాకు ఒక నేను మా దేవుడి గది ఏంటంటే ఒక డోర్ వేసి ఉంచుతాను, ఒక డోర్ కొంచెం ఓపెన్లో ఉంటుంది. సరే రెగ్యులర్గా దేవుడి గది నేను ఎప్పుడు కూడా ఎలా దేవుడికి దండం పెట్టుకుంటాను, దేవుడి గదిని చూసుకొని అని చెప్పేసి వచ్చి చూసేసరికి బల్లి చూడండి వీరంగం చేస్తుంది అనమాట. మొన్న రీసెంట్గా నేను రాముల వారి ఫోటో రా శ్రీరామనవమికి రాముల వారి ఫోటో తీసేటప్పుడు జస్ట్ ఏదోలా అనిపించింది, కానీ అంతగా నేను పట్టించుకోలే. అంటే ఈ మధ్యన ఎప్పుడు కూడా నెమలి నెమలి పింఛం పెట్టిన తర్వాత దేవుడి గుడిలోకి బల్లి అసలు రావట్లేదు. ఆ ధీమాలోనే గబగబా గబగబా అన్నీ తీసేస్తున్నాను అనమాట. ఎప్పుడు కూడా అంటే ఉన్నప్పుడు ఆ బెరుకు వేరు, లేనప్పుడు ఉన్న ఉన్నప్పుడు ఆ బెరుకు వేరు, లేనప్పుడు ఆ ధైర్యం వేరు అనమాట. ఇంకా తీసేస్తూ ఉంటే ఇంకా సరే అని చెప్పేసి నేను చూసేసరికండి నాకు అదేంటి బల్లి అంటే భయమో తెలీదు, చిరాకో తెలీదు, అసేమో తెలీదు. చాలామంది బళ్ళు ఉంటే మంచిది, లక్ష్మీదేవి అలా ఇలా అంటారు, కాదనట్లేదు. కాకపోతే దేవుడు చాలామంది చేస్తున్నది ఏంటంటే, నేను మినీ వ్లాగ్లో మీతో షేర్ చేశాను, కాకపోతే వన్ మినిట్లో నాకు అదంతా చెప్పడం అవ్వలేదు కాబట్టి ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే నా డైలీ రొటీన్ కూడా మీతో షేర్ చేస్తాను. మనం ఏంటంటే పూజ చేసిన తర్వాత నేను ఒక వన్ వీక్ అయ్యి ఒక వారం రోజులే దీపాలు అవి ఏం లేవు, ప్రతి ఉమెన్కి ఉన్నదే అది. అయితే దీపం పెట్టుకుందాం అని చెప్పేసి దీపం పెట్టేటప్పుడు ప్రసాదాలు అవి పెడతాం కదండి. మనం ప్రసాదాలు పెట్టి వెంటనే తీయడానికి నచ్చము, కొన్ని అయితే ఉంచేస్తాం, కాసేపు ఆగి తీద్దాం, దీపం కొండ ఎక్కాక తీద్దాం అని చెప్పేసి మనం అనుకుంటాం. అదే మనం చే నేను ఇక్కడ కొన్ని కొన్ని ఒక్కోసారి నేను చేసిన అది పొరపాట్లా అనిపిస్తుంది. పెద్ద దేవుడి గది ఉన్న వాళ్ళకి అది వాళ్ళు ఇంకా వాళ్ళు మరి ఇంకేదైనా కనిపిస్తుంది. మాలాంటి ఇరుకు దేవుళ్ళ గదికి ఏమున్నా ఏం లేకపోయినా హైట్గా ఉన్నది అస్సలు ఏం కనిపించదు. ఎందుకంటే హైట్గా కూడా ఉంటుంది. కొన్ని హైట్గా ఉంటే దీపాలు ఇవన్నీ నాకు కల కనబడాలని చెప్పేసి అన్నీ కొంచెం ఎత్తు ఎత్తులో పెట్టాను. కాకపోతే కింద ద్వారబంధం చూసారా, అది చిన్న ద్వారబంధం అలా అడ్డేస్తుంది అనమాట. ఆ చిన్నది అక్కడ ఏముంది ఏంటనేది కూడా కనిపించదు. అయితే సరే రెగ్యులర్గా అలాగే చేస్తాను. ఇది చూసిన నుంచి బల్లి ఇలా తిరుగుతుంది నేను చూసిన నుంచి భగవంతునికి ప్రసాదం పెట్టొచ్చండి. కాకపోతే నేనేం చేశాను అంటే అది తప్పో ఒప్పో నాకైతే తెలీదు. ఇంకా ప్రసాదం ఇలా చూపించేసి బ్రహ్మార్పణం చెప్పేసి వెంటనే నేను తీసేసాను అన్నమాట. ఎందుకంటే బల్లి ముట్టింది కానీ టచ్ చేసింది కానీ మనం తినం, ఎంత ప్రమాదమో మన అందరికీ తెలుసు. అటువంటప్పుడు ఆ రిస్క్ చేయడం కూడా నాకు కరెక్ట్ కాదని అనిపించింది. కాకపోతే ఏం చేశాను, కొంచెం ప్లేట్లో అదే ప్రసాదంలో పట్టిక బెల్లమో లేకపోతే బెల్లమో కిస్మిస్ పళ్ళు ఖర్జూరం ఏదో ఒకటి పెడతాను. అందులో కొంచెం ఒక స్పూన్ లాగా ప్రసాదం పెట్టేసి వెంటనే తీసేస్తున్నాను అనమాట. లేదు కిస్మిస్ పళ్ళు కానీ ఇంకేమైనా ఉంటే మరి చేసిన తప్పు అయితే చెప్పేస్తున్నాను. ఇంకేమైనా నేను బై మిస్టేక్ మర్చిపోయి అలా వదిలిస్తే కనుక పువ్వులతో పాటు ప్రసాదాలు అన్నిట్లో ఎలా అయితే తీసుకుంటానో అందులో పెట్టేసి ఉంచేస్తాను. నేను ఒక్కోసారి ఆ మధ్యన పాలు కూడా పెట్టేదాన్నండి. లక్ష్మీదేవికి పాలంటే ఇష్టం, పాలు ప్రసాదం పెడితే చాలా మంచిదని. దేవుడి గుడిలో స్పేస్ లేకపోయినా నేను స్పేస్ అలా చేసేసుకొని అంటే అది ఖాళీ చేసేసి అక్కడైతే పాలు పెట్టేదాన్ని ఆ సెంటర్లో. ఎప్పుడైతే ఇదంతా చూసానో పాలు కూడా పెట్టడం మానేశాను. అంటే మరి ఇంకా అవి పాడేయలేము, అలాగని వాడలేము, అది ఏం జరుగుతుందో తెలియట్లేదు అని చెప్పేసి నేను ఇంకా వదిలేసాను అనమాట. ఇంకా తప్పో ఒప్పో భగవంతుడి భారానికే వదిలేసాను. అది ఎందుకు కనిపించిందో ఏంటో తెలీదు. దేవుడికి సంబంధించి ఏది జరిగినా భగవంతుడే చేస్తాడని నేను అనుకుంటాను. అతను అంటారు చూసారా, ఈశ్వరుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు. అలా అనుకొని వదిలేస్తాను అనమాట. కొన్ని కొన్ని ఒక్కోసార్లు ఫీల్ అవుతాను, ఒక్కోసార్లు అది మానవ నైజం. మనం ఏంటంటే భగవంతుడు ఎంత ఇచ్చినా ఇంకా కావాలి అంటాం. ఒకటి ఇస్తే ఇంకోటి కావాలంటే, ఇంకోటి ఇస్తే ఇంకోటి కావాలంటే మన కోరికలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట. నేను బాల వికాస్కి వెళ్ళేటప్పుడు అదేంటంటే సనాతన సారథి అని వచ్చేది. అందులో ఒక చిన్న స్టోరీ ఉందన్నమాట. అది ఏంటి అంటే భగవంతుడు అంట నీకు ఏం వరం కావాలి ఈ వరం ఇచ్చేస్తాడు, అయిపోయింది అనుకుంటాం. మళ్ళీ ఇంకో ఇంకొక వరం కావాలని మనకు అనిపిస్తుందంట. మానవుడు అంట ఆశాజీవి అంట. ఒకటి కావాలంటే ఇంకోటి, ఇంకోటి కావాలంటే ఇంకోటి, ఇంకోటి అలా అడుగుతూనే ఉంటాడు అనమాట. అందుకే భగవంతుడు మనం ఎప్పుడూ దండం పెట్టుకున్న అందరూ బాగుండాలి, మనం హ్యాపీగా ఉండాలి, ఏ సమస్య లేకుండా ఆరోగ్యపరంగా ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవి లేకుండా ఉండాలని ఫస్ట్ అయితే దండం పెట్టుకోవాలి. అతనికి ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో అతనికి తెలుసు. కాకపోతే నేను కూడా ఎంత చెప్పేస్తున్నాను కదా, నేను కూడా ఒక్కొక్కసారి నాకు ఏదైతే కావాలో అది ఖచ్చితంగా కోరుకుంటాను. ఇంకా దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత ఇంకా ఈరోజైతే ఏంటి స్పెషల్ చేస్తున్నానంటే పిల్లలిద్దరు కూడా పులిహోర చేయమని చెప్పారనమాట. ఇంకా ఏవేవో కర్రీ పెడతానంటే వద్దు నాకు పులిహోర కావాలని ఇద్దరు కొంచెం పుల్లగా చేసి, మా పాపకైతే పుల్లగా చేసి పులిహోర అయితే కావాలంది. వాళ్ళ కోసం అని చెప్పేసి పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి తోడు కర్రీస్ ఏం లేవండి. రైతు బజార్కి వెళ్దామంటే కాస్త బద్ధకంగా ఉండి నేను వెళ్ళలేదు. అయితే మా తమ్ముడికి దగ్గరలో ఉన్నాడని చెప్పిన వాడైతే కాల్ చేశాడు, అక్క రైతు బుధవారం నైటే రైతు బజార్కి వచ్చినాక ఏం కావాలా అని అడిగాడు నాకు. బోల్డ్ లేవు షరతు, వద్దులే నేను మళ్ళీ వెళ్తాను అంటే చాలా ఒకటి లేవు ఇంట్లో, వెళ్తానులే అని చెప్పేసి బద్దకించేసాను నేను. ఉదయం మరి వెళ్ళడానికి అవ్వలేదు. ఇంక పిల్లలు కూడా సరే పులిహోర పెట్టేయమన్నారు కదా అని కమ్మగా చక్కగా ఎక్కువ కాస్త పులుపు వేసి పుల్ పులిహోర అయితే చేశాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కొన్ని కొన్ని రెసిపీస్ ఏంటంటే తక్కువ చేస్తే బాగా కుదురుతాయి అంటారు. ఆల్మోస్ట్ నేను చేసి అంటే నేను చెప్పుకోవడం కాదు, ఏ రెసిపీ చేసినా బాగుంటుంది. కాకపోతే కొన్ని తక్కువగా చేసినప్పుడు ఆటోమేటిక్గా కూడా అది మనకి ఇంకా నచ్చుతూనే ఉంటుంది. నేను ఇందులో కొంచెం నాకు తెలిసిన వాళ్ళకి ఎవరైతే బాగా ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి పులిహోర అది ఇష్టం ఉన్న వాళ్ళకి నేను ఇస్తూ ఉంటాను అనమాట. ఏదైనా ఐటెం చేసిందనుకోండి, అవతల వాళ్ళకి ఇది ఇష్టం అని తెలిస్తే కనుక ఖచ్చితంగా అది ఇస్తాను. అది మనం ఒక్కరు తినడం కరెక్ట్. నాకు నాలుక దాటితే నరం అంట, నరకమో ఏదో అంటారు కదా, అలా అనమాట. ఎవరైనా అడిగితే లేదా నాకు ఇది ఇష్టం అంటే అవతల వాళ్ళు కూడా నాకు నచ్చాలండో, నచ్చకపోతే ఇవ్వను, నచ్చితేనే వాళ్ళకి ఇస్తాను, నచ్చకపోతే అస్సలు సమస్య లేదు, ఉన్నా కూడా లేదని చెప్పేస్తాను. అంటే వాళ్ళకి తప్పదు, అది అవసరం అంటే ఇస్తాను, లేదు క్యాజువల్గా అవసరం అంటే కనుక ఇవ్వను అనమాట. ఇంకా పులిహోర అయితే నేను కలుపుతున్నాను అనుకుంటున్నారా, సగం నేను కలిపాను, సగం అతనైతే కలుపుతున్నారు. అంటే నేను అలా వదిలేసి వేరే పని చూసుకుంటున్నాను చల్లగా అయ్యేలోపు అని చెప్పేసి ఈ మనిషి అయితే ఈలోపు కలిపేసి కాస్త మేమిద్దరం కూడా అదే తినేసాం నిన్న, మరి ఇంకెందుకు అని చెప్పేసి. ఇంకా పిల్లల్ని అయితే అన్నీ ఎత్తబెట్టేసి బట్టలన్నీ కూడా కొంచెం కొంచెం ఉంటే మడత పెట్టేశాను, ఇంకెక్కడొక్కడ సర్దేశాను. కొంచెం నిన్నటి అన్నం అయితే ఉంది. ఇవన్నీ అయ్యేలోపు కాస్త నిన్న బ్లౌజ్ అయితే లైనింగ్ కట్ చేశానండి. మొత్తం లైనింగ్ కట్ చేశాను కానీ అసలు అసలు బ్లౌజ్ అయితే కట్ చేయలేదన్నమాట. ఈరోజు అయితే కట్ చేయాలి అది. కానీ ఎండలు అయితే ఎంత ఘోరంగా ఉన్నాయి, ఇప్పటి నుంచే స్టార్టింగ్ నుంచి చాలా గట్టిగా అయితే ఎండలు ఉన్నాయి. ఇంకా వంటగదికి వెళ్ళాలంటే భయం వేస్తుంది అనమాట, ఎంత తొందరగా వంట అయిపోద్దా వచ్చేస్తామని చెప్పేసి. కాసేపు అయితే అది అయితే కట్ చేసుకొని ఇంకా టైం అయిపోయింది గబగబా. అంటే నేను కట్ చేసుకుని ఉండిపోయాను, పాతకు ఒంటి గంట అయిపోయింది, టైం నేను చూసుకోలేదన్నమాట. ఇంకా నాకు తెలిసిన వాళ్ళకి పులిహోర పార్సల్ అని చెప్పాను కదా, ఇంకా అది వాళ్ళకైతే బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చేసి పిల్లల్ని తీసుకొని రావాలి. ఆ పిల్లలు తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళు తినేసిన తర్వాత అప్పుడు నేను బ్లౌజ్ అయితే స్టిచ్ కుట్టడం అయితే స్టార్ట్ చేయాలన్నమాట. వాళ్ళ కోసం ఇది ప్యాక్ చేస్తున్నాను. అంటే మొబైల్ పట్టుకున్నాను కదా, అందుకే ఎడం చేతి మీకు వేసినట్టుంది, కానీ నాకు అది కుడి చేయి అలవాటు, ఎడం చేయి అలవాటు అస్సలు లేదు, మరీ మరీ చెప్తున్నాను. మొత్తానికైతే పులిహోర అయితే పార్సల్ చేసేసి కట్టేస్తున్నాను. ఇంకా నాకు వేసవికాలం నైంటీ నైన్ పర్సెంట్ జడ వేసుకోవడానికి చాలా బద్ధకంగా ఉంటుంది. ఇంకా ఎవరైనా వేస్తే వేసుకుంటాను తప్ప నా అంతటి నేను వేసుకోవాలంటే చాలా కష్టంగా కూడా ఉంటుంది నాకు. అదేంటో అదొక రకమైన బద్ధకంగా అనిపిస్తుంది నాకు జడ వేసుకోవడానికి. అది ఇంటికి వెళ్తే అమ్మ చెల్లి చాలా టైట్గా వేస్తారు. ఒక్కోసారి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఒక్కో రోజు అలాగే వదిలేస్తాను అనమాట. ఎవరైనా వేస్తే వేసుకుంటాను. ఇంటికి వచ్చిన ఎక్కడికి వెళ్తే ఇలా క్లిప్ పెట్టేసి వెళ్ళిపోతాను. ఇంటికి వచ్చిన వెంటనే మళ్ళీ ముడి పెట్టేస్తాను. అది మన సాంప్రదాయం అని అనుకుంటారు ఏమనుకుంటారో, అది కొంచెం సమ్మర్లో అలా కష్టంగా అనిపిస్తుంది. మొత్తానికైతే పిల్లలైతే ఇంటికి తీసుకొచ్చేసి వాళ్ళైతే తినేస్తారు. ఈలోపు నేను మిషన్ బ్లౌజ్ పని కూడా స్టార్ట్ చేశానండి. ఇంక ఈ బ్లౌజ్కి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే క్లాత్ అయితే బ్యాక్ సైడ్ సరిపోలేదు కొంచెం. మీకు చూపిస్తున్నాను చూసారా, ఇక్కడైతే కొంచెం సరిపోలేదు అనమాట, చిన్న చిన్న ముక్కలు. కాకపోతే జాయింట్ వస్తే ఆవిడ ఏమనుకుంటుంది ఏమో, నాకైతే ఫస్ట్ టైం ఇవ్వడం ఆమె. అంటే కొంతమంది బ్యాక్ సైడ్ అలా జాయింట్ వస్తే కొంతమంది నచ్చుకోరు, కొంతమంది సరేలే పర్వాలేదు అన్నట్టు ఉంటారు. అది సరేలే మొత్తానికి అయితే జాయింట్ చేసేసి సగం కుట్టాను. ఈలోపు ఇతనైతే వచ్చేసి నాకు ఒక పులిహోర తిన్ను అని అంటే రైస్ పెట్టాను సపరేట్గా. మధ్యాహ్నం మా చెల్లి ఏ నోటితో అన్నది, ఏం కూర చేసావక్క ఏంటి అని చెప్పేసి మా చిందాయి అడిగితే, మా పిన్ని కూతురు అడిగితే, ఏం లేదు సమీ ఇలా పులిహోర ఉంది ఇలా చేసుకుని తినేద్దామని అంటే, అది ఏ రోజు ఏది అడుగుతుందో ఏది చెప్తుందో మరుసటి రోజు కరెక్ట్గా మా ఆయన అదే చెప్తున్నారనమాట. ఒకరోజు అలాగే ఉదయం ఫోన్ చేసి ఏం టిఫిన్ చేసావు అక్క అంటే, ఏం టిఫిన్ చేయలేదు ఏం టిఫిన్ చేయలేదు సమయు అని చెప్పేసి అనేసాను. అనేలోపు మా ఆయన వచ్చి కాస్త వేడిగా ఉప్మా చేసి అక్క అన్నది. అది సరే ఇంకా ఆ మనిషి వచ్చి నోట్లో మాట నోట్లో ఉన్నట్టుంది, వేడిగా ఉప్మా చేసి అందే తిందామని అన్నారు. పోనీ సరే ఆ రోజు విన్నారేమో అని అనుకుందాం, ఈ రోజు అయితే లేరే లేరు. మధ్యాహ్నం అతను అది నేను మాట్లాడుకునేటప్పుడు లేరనమాట అతను. సరిగ్గా ఆమ్లెట్ అడిగారు. సరే అది ఏటి అడుగుతుందో అదే, అది ఏదంటుందో అదే మా ఇతనైతే అడుగుతున్నారనమాట. మొత్తానికైతే మా వాడికైతే ఎగ్ రైస్ చేసి ఇచ్చాను. పులిహోర తిన్నాడు కానీ వాడికి సాటిస్ఫాక్షన్ లేదు. పులిహోరతో పెరుగు ఎవరు తింటారండి, పెరిగిస్తే కాదు తింటాను అన్నాడు, లేకపోతే మానేస్తాను అన్నాడు. సరే ఆడికి ఎంతో ఇష్టం అని చెప్పేసి ఎగ్ రైస్ అయితే చేసేసాను. ఇతనికైతే ఆమ్లెట్ వేసేసి అన్నం అయితే ఇచ్చాను. మనం నాన్ వెజ్ తిన్నప్పుడు నాన్ వెజ్ చేసామంటే కొంచెం ఇరిటేటింగ్గా చిరాగ్గా అనిపిస్తుంది. అంటే ఏది ముట్టుకున్నా తప్పులాగా తప్పులాగా ఉంటుంది అనమాట ఇంట్లో. మొత్తానికైతే వేడివేడిగా ఆమ్లెట్ అయితే అతనికి వేసేసి ఇచ్చేసిన తర్వాత కాసేపు కొంచెం రిలాక్స్ అయ్యి మళ్ళీ నేను బ్లౌజ్ పని అయితే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళకి ఈవినింగ్ కల్లా బ్లౌజ్ అయితే ఇచ్చేయాలి. మామూలుగా అయితే ఫైవ్ థర్టీకి ఇలా ఇస్తానన్నాను, కాకపోతే ఫైవ్ థర్టీకి ఇలా అవ్వలేదు, సెవెన్ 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 థర్టీ అయిపోయింది. కాకపోతే మా వాడికి చూడండి ఎగ్ రైస్ ఎలా ఉంది సన్నీ అని అడిగితే, ఆడికి ఎగ్ రైస్ అంటే అంత పిచ్చి అనమాట, ఇంకే పనైనా మానేసుకుంటాడు. సరే అని చెప్పి చేసిస్తే తినేస్తున్నాడు వాడు. ఇంకా బ్లౌజ్ పని కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. చిన్న హ్యాండ్స్కి చిన్న పఫ్స్ ఇచ్చి పఫ్లా పెట్టేసి, మరీ ఎక్కువ పఫ్ కాదు చిన్న పఫ్లా పెట్టి వాళ్ళైతే కుట్టమన్నారు. అది కూడా హ్యాండ్స్ కూడా చాలా జాయింట్ అయితే పడిందండి, ఎందుకంటే చిన్న ముక్కలా ఉంది అది. సరే ఫస్ట్ టైం ఇచ్చిన తర్వాత ఈ క్లాత్ సరిపోదు అంటే బాగా సరిపోకపోతే మనం చెప్పిన అర్థం ఉంటుంది, కొంచెం అటు ఇటు జాయింట్లు పడిన దానికి చెప్పడం కరెక్ట్ కాదని చెప్పేసి కుట్టాను. కొంచెం కొంచెం జాయింట్లు అయితే పడిందండి. ఈ బ్లౌజ్ వాళ్ళకి ఇచ్చేసి మొత్తం హిమ్మింగ్ అంతా చేసేసి ఇచ్చేసి రైతు బజార్కి వెళ్దాం అని అనుకున్నాను. కాకపోతే అప్పటికి ఇంక ఇతను అన్నారు, ఇంత చీకటి అయిపోయింది ఏం వెళ్తావులే వద్దు ఉండిపో అని అన్నారు. లేదు మరి ఏం లేవు, రేపు వినాయకుడి పూజ చేస్తాను కదా అని చెప్పేసి అప్పటికప్పటికైతే వెళ్ళాను. మొత్తానికి హ్యాండ్స్ చూసారా పఫ్ ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఆమె పిక్ కూడా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను, కాకపోతే ఆవిడ పర్మిషన్ లేకుండా పిక్ పెట్టడం నాకు ఇష్టం లేదు. కొంతమంది నాకు ఇచ్చిన వాళ్ళందరూ అపార్ట్మెంట్స్ అలాంటి పెద్ద పెద్ద వాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళే ఇస్తారు, అంటే అటువంటి వాళ్ళకి కొంచెం అది కరెక్ట్ కాదనమాట. కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి బ్లౌజ్ అయితే. నేను ఫస్ట్ టైం ఎవరిదైనా కుడితే కనుక కొంచెం ఫస్ట్ టైం అని కాదు, ఏ బ్లౌజ్ కుట్టినా కొంచెం భయం భయంగానే కుడతాను, ఒళ్ళు దగ్గర పెట్టుకొని అటు ఇట్లా కుట్టను, ఏది కుట్టినా కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే కుడతాను. మొత్తానికైతే బ్లౌజ్ అయితే ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయినట్టే, పైపింగ్ కూడా వేసేసానండి. అంటే డార్క్ గ్రీన్ ఈ శారీ అనమాట, డార్క్ గ్రీన్ బ్లౌజు పైపింగ్ వేసేసి మొత్తం బ్లౌజ్ అయితే ఫినిష్ చేస్తాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. జాయింట్లు ఎక్కడ బయట కనబడతాయేమో అనుకున్నాను నేను, ఏమీ కనబడలేదు, లోపలికైతే వెళ్ళిపోయాను అనమాట. ఈవిడికి ఇది ఇచ్చేసి ఈ బ్లౌజ్ హుక్స్లు కాజాలు వేసేసి సారీ ఫాల్స్ మళ్ళీ హెడ్ మార్చేసి, అంటే నాకు ఒకటే స్టాండ్ రెండు హెడ్లు కదండి, ఇప్పుడు మళ్ళీ హెడ్ మార్చేసి అప్పుడు ఫాల్ వేసేసి వాళ్ళకైతే ఇచ్చేసి రైతు బజార్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా నా జిగ్జాగ్ మిషన్ కూడా కొంచెం అక్కడక్కడ అక్కడక్కడ ఆగుతుంటుంది, కానీ బాగానే సౌండ్ లేకుండా బాగానే నడుస్తుందిలేండి. ఈ ఫాల్ వేసేలోపు ఇంకో కస్టమర్ వచ్చారు, వాళ్ళకి డ్రెస్ ఆల్ట్రేషన్ అని చెప్పారనమాట. ఆల్ట్రేషన్ అని చెప్పితే వాళ్ళకైతే కుట్టేసి ఇచ్చేసాను. మొత్తానికి ఇది బ్లౌజ్ వాళ్ళకి హిమ్మింగ్ చేసేసి ఫాల్స్ వేసేసి ఇచ్చేసి అలా అక్కడ నుంచి అంటే రేపు వినాయకుడి పూజ చేద్దామని చెప్పేసి కొబ్బరికాయ కని చెప్పేసి బయటికి వెళ్ళాను, నెయ్యి ఆవు నెయ్యి కాటుకని చెప్పేసి. ఈలోపు ఇంకేం లేవు, ఇంకెందుకు కొబ్బరికాయ బయట అడిగితే చాలా కాస్ట్ చెప్తున్నాడు, ఇంకెందుకు అని చెప్పేసి ఏదైతే ఏముందని నేను రైతు బజార్కి వెళ్ళిపోయాను. వెళ్ళిందని అలా వెళ్ళి కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చాను. ఎయిట్ కిలో వెళ్ళాను కదండి, అన్నీ కొంచెం అప్పుడు క్లోజింగ్ టైం కదా, కొంచెము అంటే లాస్ట్కి వచ్చేస్తుంది కదా, అప్పుడు చాలా తక్కువ రేటుకి ఇచ్చారు కాయగూరలు నిన్న. అయితే ఇప్పుడైతే తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలైతే అమ్మ ఈరోజు ఏమీ చేయలేదమ్మా స్నాక్ తినడానికి ఏంటి అన్నారు. సరే అని చెప్పి కరాచీ హల్వా అయితే చేయడానికి అయితే స్టార్ట్ చేశాను. కరాచీ హల్వా ఎలా చేశాను ఏంటంటే పిల్లలకి నచ్చేటట్టు హెల్తీగా ప్రిపేర్ చేశానండి. అది ఎలా అంటే ఏంటంటే అందరికీ తెలుసు. ఫస్ట్ అయితే నేను కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు బాదం పప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది వేపేసుకొని పక్కకు పెట్టుకున్నాను. అదే కళాయిలోకి ఒక కప్పు పంచదార వేసి ఒక కప్పు వాటర్ వేసాను. ఈ వాటర్ అంతా బాగా మరుగుతునే లోపు ఈ లోపు ఏంటంటే ఒక గ్లా ఒక కప్పుడు పాలు. మనం కరాచీ హల్వాకి ఏంటంటే పాలు వాడనవసరమే లేదు, కాకపోతే కాస్త పిల్లలు హెల్తీగా హెల్త్ వాళ్ళ హెల్త్ పరంగా కొంచెం కొంచెం హెల్త్ మనం ఆలోచిస్తాం కాబట్టి పాలు ఒత్తిగా ఇస్తూ తీసుకోరు, ఏదో ఒక రకంగా పాలు అనేది వాళ్ళు కడుపులోకి వెళ్ళాలని చెప్పేసి నేనైతే ఒకప్పుడు పాల్లోకి కొంచెం ఒక రెండు స్పూన్ కార్న్ఫ్లవర్ వేసేసి ఇలా వాటర్ మరుగుతునేటప్పుడు ఇందులో అయితే వేసేసుకున్నాను అనమాట. వేసుకుని అలా కలుపుతూనే ఉండండి, చిక్కగా అయ్యేంతవరకు అలా కలుపుతూనే ఉండాలి. ఈ ఈ సమ్మర్లో వంటలు చెయ్యాలంటే ఎలా ఉంటుందో మీకు చెప్పనవసరం లేదు, చెమటలు కారిపోతూనే ఉంటాం. మొత్తానికి ఇది ఇలా కలుపుతుంటే ఆటోమేటిక్గా దగ్గరగా అయిపోయింది కదా. ఈ దగ్గరగా అయ్యేటప్పుడు ఇంకా మరి కాస్త బాగా కలుపుకొని ఫుడ్ కలర్ కొంచెం వేసుకోవచ్చు. నేను వేసేది ఫుడ్ కలర్ అని కొంచెం ఎక్కువైంది అంతేనండి, అంటే అది అన్ఎక్స్పెక్టెడ్గా పడిపోయింది అనమాట. ఇంకా అది బాగా చూపిస్తాను మీకు. ఇది బాగా మరుగు ఉడుకుతున్నప్పుడు చిన్న చిన్న ఉడికేటప్పుడు చిన్న చిన్న బబ్బుల్స్లా వస్తుంటుంది. అప్పుడు కాస్త మనం ముందుగానే వేడి వే వేపి పక్కన పెట్టుకున్నాం కదా, జీడిపప్పు బాదం పప్పు కూడా వేసేసి అవి కూడా బాగా కొంచెం కలర్ వేసుకోవాలి. నేను కొంచెం లైట్గా కొంచెం అనుకోకుండా పడిపోయింది, ఈ కలర్ అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. ఎలా అంటే ఇది కళాయి నుంచి సెపరేట్ అయినంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. ఇది బాగా ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం అలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఒక స్పూన్ నెయ్యి అయితే వేసాను. ఇంకా స్పూన్ నెయ్యి వేసి ఈ నెయ్యి కూడా ఇందులో హల్వాలోకి తొందరగా కలవదు, మనం బాగా కలుపుకోవాలి. చూసారు కదా, అది అంటే ఏ దానికి అది సెపరేట్ సెపరేట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనం బాగా కలపాలన్నమాట. ఎలా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేసి కలుపుకుంటే కనుక ఈ హల్ ఈ నెయ్యిలో హల్వా అంతా మిక్స్ అయిపోతుంది. అంటే హల్వాలోకి నెయ్యి అంతా బాగా మిక్స్ అయిపోయి మనకి కళాయి నుండి సెపరేట్ అయినంత వరకు మనం దాన్ని జూ తిప్పుతూనే ఉండాలన్నమాట. లేదంటే అడుగు అంటేస్తుంది. మీడియంలో కాదు కదా, సిమ్లో పెట్టిన అడుగు అంటుతూనే ఉంటుంది. అందుకు అలా కలుపుతూనే ఉండండి. అదంతా కలిపి కొంచెం కళాయి నుంచి సెపరేట్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి నెయ్యి రాసేసుకొని ఈ కరాచీ హల్వా అనేది అంతా వేసేసుకొని మనం ఏదైనా గరిటెతో కానీ లేకపోతే ఇప్పుడు ఏదైతే తిప్పుకున్నామో దాంతోనే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కొంచెం పెద్ద పళ్ళెంలోకి నెయ్యి రాకుండా చిన్న పళ్ళెంలోకి వేసాను అనమాట. అందుకు దగ్గరగా అయిపోయింది. ఇదైతే వేడి దానిపైకి కాస్త జీడిపప్పు బాదం పప్పు వేసుకుంటే వేడి వేడి కరాచీ హల్వా రెడీ అండి. పిల్లల కోసం హెల్తీగా అయితే ప్రిపేర్ చేస్తాను. ఇదేంటంటే చల్లగైనంత వరకు ఆగండి అంటే మా పిల్లలు ఆగట్లేదు. ఇంకా అది కట్ చేసేయమ్మా కట్ చేసేయమ్మా కట్ చేసేయమంటున్నారు. మరి చల్లగా అయితేనే కాస్త పీస్ వస్తుందిరా బాగుంటుందని అస్సలు ఆగలేదు. సరే అని చెప్పేసి వాళ్ళ కోసం అయితే అది రాకపోయినా ఎలా తినేసారండి. సూపర్గా అయితే టేస్ట్ వచ్చింది, చాలా బాగుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇంక నైట్ మాకు డిన్నర్లోకి చపాతీ చేసేసి శనగపప్పు కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. చపాతీ బొమ్మ శనగపప్పు కర్రీ చాలా కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇది అన్నమాట ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఇలా అయితే గడిచింది. అలాగే బల్లుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల కోసం ఎంతో హెల్తీగా చేసిన కరాచీ హల్వా మీరు కూడా కాస్త ట్రై చేయండి. పాలు వేసి చేశాను కదా, చాలా బాగా వచ్చింది. ఈ నా డైలీ రొటీన్ బ్లాగ్ ఇంతవరకు వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. రేపు నేను విఘ్నేశ్వర పూజ ఎలా చేస్తాను ఏంటి అనేది రేపు బ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో మొత్తం చూసినందుకు చాలా thanks. మీరు ఇచ్చిన లైక్ ఇంకో నాకు ఇంకో విధంగా.